Welcome to our channel. మాఘమాసంలో వచ్చిన పౌర్ణమిని మాఘ పౌర్ణమి అంటారు. ఆ రోజు కొన్ని వస్తువులు దానం చేయటం వల్ల గ్రహదోషాలు తొలగిపోతాయి. ఈ ఏడాది మాఘ పౌర్ణిమ పిబ్రవరి 24న వచ్చింది. హిందూ శాస్త్రంలో పౌర్ణమికి విశేష ప్రాముఖ్యత ఉంది. మాసాలలో మాఘమాసం అన్ని కార్యాలకు పవిత్రమైనది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పౌర్ణమి అంటారు. ఈరోజు ప్రత్యేకంగా భక్తులు చంద్రుడిని పూజిస్తారు. మాఘమాసంలో వచ్చే యొక్క పౌర్ణమి రోజు దాన ధర్మాలు, పవిత్ర గంగానదిలో స్నానం ఆచరించడం వల్ల పుణ్యఫలం దక్కుతుందని విశ్వసిస్తూ ఉంటారు. పౌర్ణమి రోజు విష్ణువు లక్ష్మీదేవిని పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయి. పిబ్రవరి 24న మాఘ పౌర్ణమి వచ్చింది. ఈ రోజు ఉపవాసం ఉండటం వల్ల జీవితంలో తీరని కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. పౌర్ణమి రోజు పవిత్ర నదుల్లో స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. పౌర్ణమి తిథి ప్రారంభము పిబ్రవరి 23 మధ్యాహ్నం 3:33 నుంచి పౌర్ణమి తిథి ముగింపు పిబ్రవరి 24 సాయంత్రం 5:59 వరకు ఉంటుంది. పవిత్రమైన పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం ఆచరించాలి. నదిలో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలం నీటిలో కలుపుకొని స్నానం చేయవచ్చు. స్నానం చేసిన తర్వాత ఇంట్లోని పూజ గదిలో దీపం వెలిగించాలి. విష్ణు విగ్రహాన్ని ప్రతిష్ఠించి గంగాజలంతో అభిషేకం చేయాలి. ఈరోజు విష్ణు ఆరాధనకి విశేష ప్రాముఖ్యత ఉంటుంది. విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజించాలి. విష్ణు భోగంలో తులసి తప్పనిసరిగా ఉండాలి, లేదంటే ఆ పూజ అసంపూర్ణంగా ఉంటుంది. సాత్విక వస్తువులు మాత్రమే భగవంతుని సమర్పించాలి. ఈరోజు హనుమంతుని కూడా పూజించడం వలన కోరికన కోరికలన్నీ నెరవేరుతూ ఉంటాయి. హిందూ పురాణాల ప్రకారం మాఘ పౌర్ణమి అనేది వివిధ ఆధ్యాత్మిక మతపరమైన కార్యక్రమాలు నిర్వహించడానికి పవిత్రమైన రోజు. తమిళనాడులో కొన్ని ప్రాంతాల్లో మాఘ పౌర్ణమి రోజు ఫ్లోట్ ఫెస్టివల్ నిర్వహిస్తారు. భక్తులు విష్ణు ఆరాధనతో పాటు ఉపవాసం కూడా ఉంటారు. సాయంత్రం వేళ చంద్రుడికి పూజలు చేస్తారు. చంద్రుడికి అర్ఘ్యం సమర్పించి ఉపవాసం విరమిస్తారు. పూజ చేసే సమయంలో కొందరు సత్యనారాయణ వ్రత కథను చదువుతారు. గాయత్రి మంత్రం లేదా ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తారు. ఈ యొక్క మాఘ పౌర్ణమి రోజు చేసే దానాల వల్ల పుణ్యఫలం రెట్టింపు అవుతుంది. పేదవారికి, అవసరంలో ఉన్నవారికి, బ్రాహ్మణులకు తమకి తోచిన విధంగా వస్త్ర అన్నదానం చేయటం వలన విష్ణుమూర్తి ఆశీస్సులు లభిస్తాయి. ఈ రోజు దాన ధర్మాలు చేసే సకల దేవతల అనుగ్రహం కలిగిస్తుంది. శని ప్రభావం ఉన్న వాళ్ళు ఈరోజు చెప్పులు దానం చేయాలి. చంద్రగ్రహణ ప్రభావంతో బాధపడుతున్న వాళ్ళు వస్త్రదానం చేయటం వల్ల గ్రహ బాధలు తొలగిపోతాయి. కుజదోషం ఉన్న వాళ్ళు ఎరుపు రంగు వస్తువులు, వస్త్రాలను దానం చేస్తే మంచిది. రాహుకేతు దోషాలు ఉన్న వాళ్ళు తేనె, ఖర్జూరాలు దానం ఇవ్వాలి. ఆకలితో ఉన్న పేదవారికి అన్నదానం చేస్తే సిరి సంపదలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.